ప్రపంచంలోనే అత్యంత భయంకర జైళ్లలో ఒకటి అల్కట్రాజ్ జైల్. ఈ జైలు నుండి పారిపోవాలని ప్రయత్నించడం, ఆత్మహత్య చేసుకోవడం రెండు ఒక్కటే. ఎందుకంటే సగం ఎక్కేలోపే ఆయాసంతో చనిపోయేంత పెద్ద గోడను ఈ జైలు చుట్టూ నిర్మించారు. ఒకవేళ ఆ గోడ నుండి తప్పించుకున్నా ఇక్కడ నుండి పారిపోవాలంటే పసిఫిక్ మహాసముద్రం దాటి వెళ్ళాలి. అది మానవ మాత్రులకు సాధ్యమయ్యే విషయం కాదు. ఒకవేళ తప్పించుకోవడానికి షిప్లో ఎవరైనా వచ్చి సాయం చేస్తారనుకుంటే అది తప్పే. బోర్డర్ లైన్ దాటి ఎవరైనా కనిపిస్తే చాలు, మరో ఆలోచన లేకుండా కాల్చేస్తారు. అంత భయంకరంగా ఉండేది ఇక్కడ పరిస్థితి. ఎప్పుడో మూతపడ్డ ఈ జైలును అమెరికా మళ్ళీ తిరిగి ఓపెన్ చేయబోతోంది. రీసెంట్గానే అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ ఈ విషయాన్ని అధికారికంగా వెల్లడించారు. అల్కట్రాజ్ జైలును the rock అని కూడా అంటారు. ఇది అమెరికాలోని కాలిఫోర్నియా రాష్ట్రం శాన్ ఫ్రాన్సిస్కో బేలో ఒక చిన్న ద్వీపంలో ఉంది. ఈ జైలు 1934 నుండి 1963 వరకు ఫెడరల్ జైలుగా పనిచేసింది. దీని ముందు 1950లలో సైనిక కోటగా, తరువాత సైనిక జైలుగా ఉపయోగించబడింది. దీని రిమోట్ లొకేషన్, చల్లని పసిఫిక్ సముద్ర జలాలు, బలమైన సముద్ర తీరాల వల్ల ఈ జైలు నుండి ఖైదీలు తప్పించుకోవడం అసాధ్యం. ఈ కారణంగానే ఇది అమెరికాలో అత్యంత కఠినమైన జైలుగా పేరు పొందింది. అల్కట్రాజ్లో అత్యంత కరుడుగట్టిన నేరస్తులను ఉంచేది America. Al Capone, George Machine Gun Kelly, Robert Stroud లాంటి పేరు మోసిన అమెరికా మాఫియా డాన్స్ ఈ జైల్లోనే ఉండేవారు. ఈ అల్కట్రాజ్ జైల్ 1963లో మూసివేయబడింది. దీనికి ప్రధాన కారణం అధిక నిర్వహణ ఖర్చు. ద్వీపంలో ఉన్న ఈ జైలు నిర్వహణ ఖర్చు ఇతర ఫెడరల్ జైళ్ల కంటే 3 రెట్లు ఎక్కువగా ఉండేది. ఆహారం, నీరు, ఇంధనం వంటి సరఫరాలను ద్వీపానికి రవాణా చేయడం ఖరీదైన ప్రాసెస్. వీటితో పాటు సముద్ర గాలులు, ఉప్పు నీరు జైలు భవనాలను దెబ్బతీశాయి. రిపేర్లకు భారీగా ఖర్చు అవసరమైంది. దీంతో ఈ జైలును మూసివేశారు. ప్రస్తుతం అల్కట్రాజ్ ద్వీపం ఒక పర్యాటక కేంద్రంగా మార్చబడింది. ఇది నేషనల్ పార్క్ సర్వీస్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతోంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అల్కట్రాజ్ జైలును పునర్నిర్మించి తిరిగి తెరవాలని ఆదేశించారు. ట్రంప్ ప్రకారం అమెరికా హింసాత్మక, ప్రమాదకర నేరస్తులతో సమస్యలు ఎదుర్కొంటోంది. అల్కట్రాజ్ను శాంతి భద్రతలకు, న్యాయానికి ప్రతీకగా ఉపయోగించాలనేది ట్రంప్ ఆలోచన. ఇదే విషయాన్ని ట్రంప్ తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్ సోషల్లో పేర్కొన్నారు. ట్రంప్ అభిప్రాయం ప్రకారం అత్యంత ప్రమాదకర నేరస్తులను సమాజానికి దూరంగా కఠిన జైళ్లలో ఉంచడం ద్వారా నేరాలను అరికట్టవచ్చు. అందుకే అల్కట్రాజ్ను దేశీయ నేరస్తుల కోసం ఉపయోగించాలని ట్రంప్ ప్రతిపాదించారు. జైలును ఆధునీకరించి విస్తరించాలని జైళ్ల శాఖ, న్యాయశాఖ, FBI, homeland security విభాగాలను ట్రంప్ ఆదేశించారు. అయితే ఈ నిర్ణయం చాలా ఖరీదైనదని అంటున్నారు విమర్శకులు. జస్టిస్ డిపార్ట్మెంట్ బడ్జెట్లో కోతలు ప్రతిపాదించిన సమయంలో ఇది ఆర్థిక భారం కావచ్చు అనేది విమర్శకుల భావన.